అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవ.
గురుగారు, నవంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఇలా గ్రహస్థితి ఎలా ఉంది, వీరు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి గురుగారు.
కుంభరాశి వారికి ఒక ప్లస్ శనేశ్వరుడు శుభం, శని భగవానుడు మీకు జన్మశనిలోకి రావడం జరిగింది ఇక్కడ.
శుభవార్త చెప్తున్నారు అయితే.
అయితే జన్మశనిలోకి రావడం అనేటువంటిది శుభవార్త కాదు, కానీ పన్నెండో స్థానము అంటే జన్మశనిలో ఉండేటువంటి శని భగవానుడు వక్ర దృష్టితో మీ పన్నెండో భావాన్ని చూశాడు. దీనివల్ల ఏదో పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం కానీ ఇలాంటి పరిస్థితులు ఉండే last three months back three four months నుండి కూడా ఒక ఇల్లు చూశాం, ఆ ఇల్లు పని ఈ ఇల్లు కొనడమే అనే సందర్భంలో ఇల్లు డ్రాప్ అయిపోవడం కానీ, ఒక వివాహం సమయం ఆ వివాహం ఇక మాకు అయ్యేటువంటి సందర్భంలో వివాహం డ్రాప్ అయిపోవడం కానీ, కోపము గొడవలు అవ్వడం కానీ, వారితో వీరితో గొడవలు పెట్టుకోవడం కానీ, ఉద్యోగంలో ఇబ్బందులు కానీ, ఒకవేళ కొత్తగా వివాహం జరిగితే కలత్ర సమస్యలు కానీ, ఇలా ఉండేటువంటి వారికి కొంత పర్వాలేదు అనే పరిస్థితి మాత్రం ఉంటుంది. అధికంగా ధన వ్యయము, డబ్బు ఖర్చు ఇలా ఉండేటువంటి వారికి కావచ్చును. అదేవిధంగా శ్రమ అధికంగా ఉండేటువంటి వారికి కొంత పర్వాలేదు. మరి జన్మ శని ఉన్నది ఇక్కడ, జన్మ శని వల్ల కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. అదేమిటి అంటే భార్యాపుత్రులతో కావచ్చును, బంధువులతో కావచ్చును. అదేవిధంగా కొంత నష్టము వాటిల్లుతూ కొన్ని ప్రమాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ముఖములో ఒక కళ అనేటువంటిది తక్కువ అయ్యేటువంటి పరిస్థితి. కొందరిని చూస్తూ మనం అనుకుంటాం, అరే మనం అంత నెగిటివ్ అయిపోయినా ఏంటంటే ముఖంలో అసలు కళనే లేదు, అంత డౌన్ఫాల్ అయిపోయినాం ఏంటిది అని కూడా అంటూ ఉంటారు. విన్నారా? అలాంటి సందర్భాలలో ఇలా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క శని భగవానుడు లగ్నాత్ ఉండడం వల్ల కనుక కొంత గడ్డు కాలము అని చెప్పి చెప్పవచ్చును. కొన్నింట కొన్నింట పర్వాలేదు, కొన్నింట మాత్రం కొంత గడ్డు కాలం అని చెబుతూ అధికమైనటువంటి ధన ఖర్చులు ఉన్నవి, వ్యర్థమైనటువంటి తిరుగుడులు, అదేవిధంగా అనవసరమైనటువంటి ఆందోళన, గృహ నిర్మాణము ఏదైతే ఉందో అది కొంత ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితితో విద్యార్థులకు కొంత కష్టకాలం అయితే కనబడుతుంది. అదేవిధంగా పొత్తు వ్యాపారాలకు నష్టము వాటిల్లే పరిస్థితి, నమ్మిన వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణము ఏర్పడేటువంటి పరిస్థితులతో గృహమునందు ఒక ఐక్యత అనేటువంటిది ఉండదు. ఇంట్లో నలుగురున్నా ముగ్గురు ఉన్నప్పటికీ కూడా ఒకరికొకరు ఐక్యత ఉండకుండా ఉండే పరిస్థితే ఉంది. దీంతో పాటుగా కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల విలువ ఏదైతే ఉందో అది తగ్గుముఖం పట్టడము, మనం అనుకున్నటువంటి రేటు కంటే డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి, ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ ఉండేటువంటి పరిస్థితి, ఇష్టమైనటువంటి వస్తువులు అమ్ముకునేటువంటి పరిస్థితి, అది బంగారమా లేదా వాహనమా లేదా కారా, తాకట్టులో పెట్టేటువంటి పరిస్థితి, టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కూడా తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. మనం ఇప్పుడు తెచ్చుకునే పరిస్థితి, వారు ఇచ్చే పరిస్థితి విన్నారా, అలా ఉంటుంది. అనవసరమైనటువంటి తగాదాలు, ఎవరో చేసిన పనికి మనం బాధపడాల్సి రావడం. నలుగురు ఉన్నారు, అలా ఎవరో ఒక అబ్బాయి ఎవరో ఒక అమ్మాయిని కానీ లేదా ఇంకా ఎవరో ఒక వ్యక్తిని ఒక మాట అన్నాడు. ఎవరెవరు ఉన్నారు అక్కడ? పలానా వ్యక్తులు ఉన్నారు, చలో అందరినీ తీసుకుని వచ్చి లోపలేసి, ఇలా ఉంటుంది. మనం చేయకున్నా కూడా విన్నారా. రోజువారి ప్రయాణములో రోజు ప్రయాణం చేస్తూ ఉంటారు అనుకోండి, ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి ఇక్కడికి, అప్ అండ్ డౌన్. ఆ ప్రయాణంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అసందర్భ ప్రేలాపనలు పనికిరావు, జాగ్రత్తగా ఉండండి. క్రయ విక్రయాలలో అంటే ఎగుమతి దిగుమతులు కానీ ఈ క్రయ విక్రయాలలో మాత్రము వ్యాపారం అందు చాలా జాగ్రత్త. మానసిక చింతన, కొంతమంది ఆత్మీయులు విడిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. పెద్దల మాట ఖచ్చితంగా వినేటువంటి ప్రయత్నం చేయండి. పెద్దల మాట చద్దన్న మూట కనుక తప్పకుండా వినండి. ఏది ఎట్లా ఉంది అనేటువంటి జాతక పరిశోధన చేసుకోండి. మీ జాతకంలో కొంత డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన పుట్టిన సమయం ప్రకారంగా నడుస్తుండేటువంటి లగ్నం ఏమిటి, దశ ఏమిటి, దాన్ని వేస్ట్ చేసుకొని మాత్రము వందకు వంద పర్సెంట్ అక్యురేట్గా ఉంటుంది. ఇదంతా కూడా గోచారం. ఇది గోచారంలో ఇప్పుడు ఒకరికి బాగుంటే మరొకటి బాగుండదు. ఇప్పుడు రమేషు అనేటువంటి వారు వంద మంది ఉంటారు, అందులో నలుగురికి బాగుంటుంది, పది మంది తొంభై ఆరు మందికి బాగుండదు, చెప్పలేం కదా అట్లా. కనుక చేజారినటువంటి ఏవో అవకాశాల కోసం అని చెప్పి మీరు నిరుత్సాహపడకండి. కొడతారు ఇరవై ఐదులో అద్భుతంగా ఉండబోతున్నది కనుక don't worry. కొంత ఇంకా విషయం ఏమిటంటే చీటికి మాటికి కూడా కోపం రావడం కానీ, అసహనం అయిపోవడం కానీ, అనుకోవడం కానీ, అనుకో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఉండండి, స్థిమితంగా ఉండడానికి ప్రయత్నించండి. ఏనారా కొత్త వ్యక్తులతో జాగ్రత్త, ప్రలోభాలకు లొంగవద్దు, దయచేసి చెప్తున్నాను. ఇతరుల విషయాల్లో జోక్యము తగదు. ఇగో ఇన్ని విషయాలు చెప్తున్నాను. కొన్ని పనులకు అంటే ముఖ్యమైన పనులు ఏవైతే కొన్ని ఉంటాయో తప్పకుండా పరిష్కార దిశగా వెళ్ళిపోతాయి, వెళ్ళిపోవని కాదు. మొత్తం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా సుఖ అంటే ఏమిటంటే కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో బిజినెస్ విషయంలో కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వారు కానీ, లేదా బ్యూటీషియన్ కానీ, లేదా మరొకటి మరొకటి ఉండేటువంటి దాంట్లో తప్పకుండా మనకు ఒక ప్లస్ జరిగేటువంటి పరిస్థితి ఉంది కొన్ని కొన్ని రంగాల వారికి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే బిజినెస్ మాత్రం కొత్త ఏం మొదలు పెట్టొద్దు. అదేవిధంగా అలసత్వం కానీ అపకీర్తి కానీ కొన్ని చివాట్లు ఉన్నవి పనిచేసేటువంటి వారికి.
అదేవిధంగా విపరీతమైనటువంటి సంతాపములో కొద్దిపాటి ప్రశాంతత మాత్రమే మీకు ఈ యొక్క నెలలో ఉండబోతున్నది. అంటే విపరీతమైనటువంటి సంతాపం అంటే ఎంతో బాధలో బాగా ఉక్కపోసిన తర్వాత కొంత గాలేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. అంతేగాని మరి ఎక్సలెంట్గా మాత్రము ఉండడం లేదు. కుంభరాశి వారు కొంత జాగ్రత్తగా మాత్రం ఉండాలి, లగ్నం వారు కానీ రాశి వారు కానీ. ముఖ్యంగా ఏమిటి అంటే ధననాశనం అయితే కనబడుతుంది. అకారణమైనటువంటి వైరాలు, గొడవలు, అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటి ఆటంకాలు వచ్చే పరిస్థితి ఉంది. వాస్తవానికి కుంభరాశి వారు పిలిస్తేనే పలుకుతారు, వారిచ్చి వారు ఎక్కడికి వెళ్ళరు, ఎవరిని మాట్లాడరు. వారేందో, వారి ఫోన్ ఏందో, వారి ప్రపంచం ఏందో, రూమ్ ఏందో, టీవీ ఏందో, ఇంతే. కుంభ లగ్నం కానీ కుంభరాశి వారు కానీ పాపం వీరి జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల దృష్ట్యా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వాటిని మనం ఎట్లా అధిగమించుకోవాలనేది జాతక పరిశోధన చేసుకొని చూసుకోవాలి, వినరా? కనుక ఆ విధంగా చూసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే బాగుంటుంది. మరి వీరికి రెమెడీ అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే వీరింట్లో పడమర సైడ్గా అంటే సూర్యుడు అస్తమించేటువంటి సందర్భంలో ఆ ది ఆ దిశగా దీపారాధన ఒకటి చేయాలి. ఒక స్టూల్ వేసి కానీ, లేదా ఒకటి ఇటుక పెట్ట అంటే మామూలుగా ఇటుక వేసి కానీ ఆ మూలలో కొంత దీపారాధన చేయడం వల్ల నువ్వుల నూనెతో ఇంట్లో కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది తక్కువైపోతూ పాజిటివిటీ అనేటువంటిది పెరిగే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఏం చేసినా కూడా చెప్పులు కావచ్చును, నల్ల గొడుగు కావచ్చును, దానంగా ఇవ్వడం వల్ల శని సంబంధిత ఇబ్బందులు కొంత జాతకరీత్యా ఇబ్బందులైతే తొలగిపోతాయి అని చెబుతూ మన వద్ద ఇప్పుడు వీరు ఆల్రెడీ ఇప్పుడు ఏలినాడు శని రెండో దశలో ఉన్నారు, మూడో దశలోకి ఎంటర్ అవుతారు, కానీ ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు ఏమిటి అంటే మన వద్ద రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి ఇరవై ఐదు డిసెంబర్ వరకు కూడా ఈ ఏలినాడు శని, అష్టమ శనికి సంబంధించినటువంటి హోమాలు నడుస్తూ ఉంటాయి. కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడే. కనుక వీరి వీరి జాతక పరిశోధన చేసుకొని ఆ శని భగవానుడుగా మరి ఏ గ్రహాలు అయితే ఎట్లా ఉన్నాయో చూసుకొని దానికి సంబంధించింది నేను చేస్తాను. ఎందుకంటే తప్పకుండా చేసేసి వీరికి ఆ ప్రసాదం అనేటువంటిది పంపించడం జరుగుతుంది. కనుక ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు తప్పకుండా మీరు బుక్ చేసుకోగలరు.
నవంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.